Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి సైబర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే సిటిఆర్ఎల్, అంటే మన కీబోర్డ్లో ఉన్న కంట్రోల్ అన్నమాట. Now let's start our video. Open చేస్తే నీలా తన కాలేజీలో తన బాయ్ ఫ్రెండ్ అయినటువంటి జోతో కలిసి ఉంటుంది. కాలేజీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇద్దరు కలిసే ఉంటారు. కాలేజీ ఫంక్షన్ వీడియోస్ ని సోషల్ మీడియాలో ఇద్దరు కలిసి తమ ఫొటోస్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయ్యింది, అంతా ఆన్లైన్ మయం అయిపోయింది. అందువల్ల నీలా మరియు జో ఇద్దరు కలిసి ఒక క్యూట్ కపుల్ లాగా ఫొటోస్ ని వీడియోస్ ని తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు. జనాలందరూ కూడా వాళ్ళ వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేస్తూ వాళ్ళని చాలా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ప్రెజెంట్ వీళ్ళు చాలా ఫేమస్ అవుతూ ఉంటారు. అదే సమయంలో వీళ్ళకి బిజినెస్ డీల్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నీలా మరియు జో తమ లైఫ్ స్టైల్ ని చాలా లావిష్ గా లీడ్ చేస్తూ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. నీలా లైఫ్ స్టైల్ మొత్తం పూర్తి సోషల్ మీడియాలోనే ఉంటుంది. మార్నింగ్ లేవడం, ఫొటోస్ని పోస్ట్ చేయడం, తన అప్డేట్స్ ఇవ్వడం, జో గురించి అప్డేట్స్ ఇవ్వడం, తమ కపుల్ రిలేషన్షిప్ గురించి ఛానల్లో అప్డేట్ ఇవ్వడం, ఇవే వాళ్ళ పనిగా నీలా మరియు జియోలు రెగ్యులర్ గా పనిచేస్తూ ఉంటారు. నీలా మరియు జోలు మనీని బాగా సంపాదిస్తూ ఉంటారు. నీలా మరియు జో కలిసి ఒక అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అయి ఉంటారు. అయితే నీలా తన ఇంటిని వదిలిపెట్టి ముంబైకి వచ్చి ఉంటుంది. నీలా ఇంతకు ముందు ఢిల్లీలో ఉండి ఉంటుంది. నీలా నాన్నకి బేకరీ షాపు ఉంటుంది. కానీ నిజానికి నీలాకి ఆ బాధ్యతలు చేపట్టడం ఇష్టం లేక సెల్ఫ్ ఇండిపెండెంట్ అవ్వాలి అనుకుంటూ ఉంటుంది. Present Neela social media influencer. చాలా మంది ప్రజలు తన పోస్ట్ ని లైక్ చేస్తూ ఉంటారు. ఒక పోస్ట్ కి డొనేషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. నీలా మరియు జోలికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ పవర్ ఉంటుంది. అలా అంతా బాగా మంచిగా జరుగుతూ ఉంటుంది. నీలా మరియు జోలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకరోజు నీలా సోషల్ మీడియాలో లైవ్ లోకి వస్తుంది. నీలా లైవ్ కి వచ్చిన తర్వాత, ఈరోజు మనం సర్ప్రైజ్ ఇద్దాం, ఈరోజు జో బర్త్డే, వర్క్ ప్రెషర్ వల్ల నేను తన బర్త్డే మర్చిపోయాను అని జో అనుకుంటున్నాడు. కానీ ఈ రోజు లైవ్ కి వచ్చి ఇంతమంది లైవ్ ఆడియన్స్ ఎదురుగా జోకి విష్ చేస్తాను. కాలేజ్ డేస్ లో మొదటి రోజు వేసుకున్న ఆ డ్రెస్ ని వేసుకుని జో దగ్గరికి వెళ్దాం. జో తన ఫ్రెండ్స్ తో కలిసి ఒక స్టార్టప్ కంపెనీ పని మీద వర్క్ చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి మనం జోని సర్ప్రైజ్ చేద్దామని చెప్తుంది. లైవ్ లో ఇదంతా వేల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. అలాగే అందరూ కూడా వీడియోని లైక్ చేస్తూ నీలా విష్ చేసినప్పుడు జో రియాక్షన్ ఎలా ఉంటుందో అని కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నీలా ఫస్ట్ కేఫ్ లోకి ఎంటర్ అవుతుంది. అందరూ లైవ్ లో అదంతా చూస్తూ ఉంటారు. నీలా లోపలికి వెళ్లి జోని వెతుకుతుంది. కానీ నీలాకి జో ఎక్కడా కనిపించడు. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్లి చూడగా ట్విస్ట్ ఏమిటి అంటే జో అక్కడ వేరే అమ్మాయిని కిస్ చేస్తూ ఉంటాడు.
ఇదంతా చూసిన తర్వాత నీలాకి చాలా కోపం వచ్చి ఆ లక్షల మంది ఫ్యాన్స్, సబ్స్క్రైబర్స్ ఇదంతా లైవ్ లో చూస్తూ ఉండగానే తన కంట్రోల్ కోల్పోయి ఆ జోని బాగా కొట్టి ఆ అమ్మాయిని కూడా బాగా కొట్టి బండబూతులు తిడుతూ ఉంటుంది. ఇదంతా కూడా జనాలందరూ లైవ్ లో చూస్తూ ఉంటారు. అంటే ఇదంతా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఉన్నందువల్ల ప్రజలందరూ కూడా దీని గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకుంటూ ఉంటారు. లైవ్ లో అందరూ కూడా నీలాని బ్లేమ్ చేస్తూ కామెంట్స్ పెడుతూ ఉంటారు. జోని కొట్టి నీలానే తప్పు చేసింది అని అంటూ ఉంటారు. అంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. హ్యాష్ ట్యాగ్స్ చేస్తూ, మీమ్స్ చేస్తూ, స్టాండప్ షోస్ లో వీళ్ళ గురించి జడ్జి చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూశాక నీలాకి మనసు విరిగిపోతుంది. తనకి చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు నీలా తన ఫ్రెండ్స్తో అందరూ నన్నే తప్పు అంటున్నారు, వాడిని ఎవ్వరూ ఏమీ అనడం లేదు, నేను వెళ్ళి తనని కొడుతున్నాను అని అందరూ జోకి సింపతి చూపిస్తున్నారు. చీటింగ్ చేస్తే కొట్టకుండా హారతి పట్టాలా, జోని ఖచ్చితంగా కొట్టాల్సిందే అని అంటుంది. ఆ తర్వాత జో నీలాకి ఒక వీడియో కాల్ చేసి మా మధ్యలో జరిగింది తప్పే, అంతా సడన్ గా జరిగిపోయింది, మా మధ్య అలాంటి రిలేషన్ ఏమీ లేదు, నేను నిన్ను చీట్ చేయడం లేదు, నేను డైలీ రొటీన్ వర్క్ వల్ల ఫ్రస్ట్రేట్ అయ్యాను, మార్నింగ్ లేవాలి, రికార్డ్ చేయాలి, కంటెంట్ ప్రిపేర్ చేసి అప్లోడ్ చేసి జనాల కామెంట్స్ ప్రకారం నడవాలి, వీటన్నిటి వల్ల నేను అలసిపోయాను, దీనివల్ల మన ప్రైవేట్ లైఫ్ అంతా కూడా ముగిసిపోయింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న నీలా వెంటనే ఇవన్నీ నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా, మన జాబ్ ఏమిటి, మనం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఒకవేళ మనం ఇలా చేయకపోతే మనకు మనీ ఎక్కడి నుంచి వస్తుంది, బ్రాండ్ డీల్స్ ఎక్కడి నుంచి దొరుకుతాయి, ఇప్పుడు నువ్వు చాలా సోషల్ సర్వీసెస్ స్టార్ట్ చేశావు, నువ్వు ఇవన్నీ ఇప్పుడు ఆలోచించడం మొదలు పెట్టావా, చీటింగ్కి దీనికి వేరే తేడా ఏమి లేదు, నువ్వు నాతో బ్రేకప్ చేసుకోవాలనుకుంటున్నావు కాబట్టే నన్ను చీట్ చేశావు, నా మొహం మీద ఆ మాట చెప్పడానికి నీకు ధైర్యం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న జో, నువ్వు నా దగ్గరికి సర్ప్రైజ్గా బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చావా లేక లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసం వచ్చావా అని అడుగుతాడు. దాంతో నీలా చాలా కోపంతో వీడియో కాల్ని కట్ చేస్తుంది. జో అడిగిన క్వశ్చన్కి నీలా దగ్గర కూడా ఆన్సర్ ఉండదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద నీలా పూర్తిగా డిపెండ్ అయిపోయి ఉంటుంది. లైక్స్ అండ్ కామెంట్స్ కోసం నీలా తన పూర్తి లైఫ్ ను కూడా ఆన్లైన్ లోకి తీసుకుని వెళ్ళి ఉంటుంది. పర్సనల్ లైఫ్ అనేది ఏమీ లేకుండా చేసుకుని ఉంటుంది. నీలా ప్రతిరోజు కూడా షెడ్యూల్ వేసుకుంటూ ఉంటుంది. రేపు ఏం చెయ్యాలి, రేపు ఏ బ్రాండ్ వాళ్ళతో కొలాబరేషన్ చెయ్యాలి, ఎక్కడ ఫోటో దిగాలి, ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆలోచించి ఆ పనులు మొత్తం చేసి at the end of the day బాగా నవ్వుతూ ఒక ఫోటోని అప్లోడ్ చేసి గుడ్ నైట్ my fans అని రాసి పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా ఒక ఫేక్ ప్రపంచం. సోషల్ మీడియాలో అందరూ కూడా పర్ఫెక్టే. జో వీడియో కాల్ కట్ చేశాక నీలా కొద్దిగా డిప్రెస్ అయ్యి దాని నుంచి బయట రావడానికి ఆన్లైన్ లో ఒక ఫుడ్ ని ఆర్డర్ చేసి దాంతో పాటు వైన్ ని కూడా ఆర్డర్ చేసి బాగా తిని తాగి జో లేకుండా వీడియోని తానే సొంతంగా ఎడిట్ చేయడం కోసం ట్రై చేస్తుంది. కానీ తను చేయలేకపోతుంది. దాంతో ఇంకా డిప్రెషన్ లోకి వెళ్లి జోతో ఉన్న ఫొటోస్ ని వీడియోస్ ని డిలీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ నీలాకి చాలా బ్యాడ్ కామెంట్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఆ కామెంట్స్ లో నువ్వు నిజంగా అన్ని డిలీట్ చెయ్యాలి అనుకుంటే కంట్రోల్ ఏఐ అనే ఒక వెబ్సైట్ లోకి వెళ్ళి డిలీట్ చెయ్యి, దానివల్ల నీకు నిజంగా హెల్ప్ అవుతుంది అని ఎవరో ఒక వ్యక్తి కామెంట్ చేసి ఉంటారు. ఆ టైంలో నీలా డిప్రెస్డ్ గా ఉండడం వల్ల తనకి ఏమీ అర్థం కాక తన ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవాలి అనుకుని ఎవరో తనకి ఆ వెబ్సైట్ రికమెండ్ చేయడం వల్ల నీలా ఆ వెబ్సైట్ ని క్లిక్ చేసి ఆ వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత నీలాకి అది ఒక ఏఐ ఎనేబుల్డ్ వెబ్సైట్ అని తెలుస్తుంది. అందులో ఒక ఏఐ అవతార ఫ్రెండ్ లాగా మారి మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఏఐ సాఫ్ట్వేర్ తన ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయగలదు అనుకుని ఆ వెబ్సైట్ నుంచి ఆ సాఫ్ట్వేర్ ని డౌన్లోడ్ చేసుకుని తన జీమెయిల్ అడ్రస్ మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతుంది. ఆ తర్వాత నీలాకి ఒక క్యారెక్టర్ ఏఐ అవతార్ని చూస్ చేసుకునే ఛాన్స్ వస్తుంది. నీలా వెంటనే ఒక ఏఐ క్యారెక్టర్ ని చూస్ చేసుకుంటుంది. అతని పేరు ఎలెన్. అదే నీలా పేరుని రివర్స్ చేస్తే ఆ ఎలెన్ పేరు వస్తుంది. అలా అన్ని సెట్టింగ్స్ ని సెట్ చేసుకున్న తర్వాత నీలాతో ఆ అవతార్ మాట్లాడుతూ, మీకు సేవ చేయడానికి మేము రెడీగా ఉంటాం, మీరు కావాలనుకున్నది మేము పూర్తి చేయగలం, మీరు చాలా అప్సెట్గా ఉన్నారని నాకు తెలుసు, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. ఆ తర్వాత నీలా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఆధారంగా ఆ ఏఐ అవతార్, సరే అయితే నేను మీకు ఎడిటింగ్ ఎలా చెయ్యాలో ఆ కోర్సుని నేను మీకు నేర్పిస్తాను, మీరు ఒక్కరే సోషల్ మీడియా అకౌంట్ని ఎలా హ్యాండిల్ చెయ్యాలి, ఎలా మీరు ఒక్కరే బ్రాండ్ డీల్స్ని హ్యాండిల్ చెయ్యాలి అనేది నేను మీకు నేర్పిస్తాను. ముందుగా మీరు ఆ ట్రామా నుంచి బయటపడడానికి సోషల్ మీడియాలో ఒక వీడియో అప్లోడ్ చేద్దాం, దానివల్ల ఆడియన్స్ అటెన్షన్ మీ వైపుకు వస్తుంది, ఆ తర్వాత అంతా కూడా మీకు పాజిటివ్ గా మారుతుంది, మీకు మంచి రెస్పాన్స్ కూడా దొరుకుతుంది అని ఆ ఏఐ అవతార్ అంటాడు. అప్పుడు నీలా ఆ అవతార్తో సోషల్ మీడియాలో నావి జోవి ఎన్ని ఫొటోస్ ఉన్నాయో ఆ ఫొటోస్ అన్నిట్లో జోని మాయం చెయ్యి, I mean delete చెయ్యి, ఇంటర్నెట్లో జో ఫొటోస్తో నా ఫోటో కలిసి అసలు కనిపించకూడదు అని చెప్తుంది. ఇలా చెయ్యాలంటే మీరు నాకు మీ కంప్యూటర్ యాక్సెస్ ను కూడా ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే మీ గూగుల్ ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ కూడా నాతో షేర్ చేయాల్సి ఉంటుంది అని అంటాడు. దాంతో నీలా ఆ ఏఐ అసిస్టెంట్స్ అడిగిన పర్మిషన్స్ అన్నీ కూడా ఇచ్చేస్తుంది. ఆ ఏఐ అసిస్టెంట్స్ వెంటనే నీలా కంప్యూటర్ హార్డ్వేర్ యాక్సెస్ అంతా తీసుకున్న తర్వాత ప్రాసెస్ చేసి పదివేల ఫొటోసు అలాగే నాలుగు వేల వీడియోస్ ఉన్నాయి, ఇవన్నీ కనిపించకుండా చేయడానికి నాకు one and half week time పడుతుంది, ఇంత టైం తీసుకుని ఈ పని చేయవచ్చా అని అడుగుతాడు. దానికి నీలా ఆ తీసుకో, కానీ అవేమీ కనిపించకుండా చెయ్యి అని అంటుంది. దాంతో ఏఐ వెంటనే వర్క్ స్టార్ట్ చేసి వాటిలన్నింటినీ కూడా డిలీట్ చేసేస్తూ ఉంటాడు. అదే టైంలో ఆ ఏఐ ఒక వీడియో కోసం ప్లాన్ ని ఆ నీలాకి చూపిస్తాడు. ఆ ప్లాన్ ఏమిటి అంటే, నీలా ఇండిపెండెంట్ గా వర్క్ చేస్తుంది, నీలాని మోసం చేసిన ఆ వ్యక్తి నీలాకి ఇంకా అవసరం లేదు, అందువల్ల మనం అతని బట్టల్ని అలాగే అతని గాడ్జెట్స్ కి మంటలు పెట్టాలి అంటూ ఒక ఐడియా ఇస్తుంది. ఎందుకంటే సేమ్ అపార్ట్మెంట్ లోనే జో కూడా ఉండి ఉండడంతో అతని వస్తువులు చాలా వరకు నీలా దగ్గరే ఉండి ఉంటాయి. దాంతో నీలా తన బట్టల్ని మరియు తన గాడ్జెట్స్ ని కూడా కాల్ చేస్తూ ఉంటుంది. అది మొత్తం కూడా వీడియో రికార్డ్ చేస్తుంది. ఆ వీడియో ఫుటేజ్ అంతటినీ కూడా ఏఐ ఎడిట్ చేసి మంచి థంబ్నెయిల్ పెట్టి ట్యాగ్స్ పెట్టి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. ఆ పోస్ట్ రాత్రికి రాత్రే వైరల్ అయ్యి అందరూ కూడా నీలా వైపుకు వచ్చి మళ్ళీ జోని హేట్ చేయడం మొదలు పెడతారు. ఇది సోషల్ మీడియాలో జరుగుతున్న నిజమైన డర్టీ గేమ్. ఒకరోజు ఒకరికి, మరొక రోజు ఇంకొకరికి ఆడియన్స్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి నీలాకి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ ఏఐ అవతార్ అసిస్టెంట్ నీలాతో మీకు twenty brand deals shows schedule అయ్యాయి, ఆ deals value two point five crores అని చెప్తాడు. అప్పటి నుంచి నీలా మళ్ళీ మనీని సంపాదించడం మొదలు పెడుతుంది. అలాగే జో ఫొటోస్ మెల్లమెల్లగా ఇంటర్నెట్ లో నుంచి డిలీట్ అవుతూ ఉంటాయి. నీలా తనంతట తానే ఇండిపెండెంట్ గా ఎదుగుతూ ఉంటుంది. అందువల్ల ఆడియన్స్ కూడా నీలా వైపునే ఉంటారు. అలా అంతా బాగా నడుస్తూ ఉంటుంది. నీలా ఆ బ్రాండ్ డీల్స్ మనీతో తన సొంత అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ ని కొంటుంది. ఇలా మెల్లమెల్లగా నీలా చాలా ముందుకు వెళుతూ ఉంటుంది. ఆ తర్వాత నీలా జో పేరుని తన మొబైల్లో చీటర్ జో అని సేవ్ చేసుకుంటుంది. అప్పుడే జో నీలాకి ఫోన్ చేస్తాడు. కానీ నీలా మాత్రం ఆ కాల్ ని లిఫ్ట్. ఆ ఏఐ అవతార్ నీలా ల్యాప్టాప్ లో ప్రతి టైంలో కూడా రన్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు నీలాకి ఆ ఏఐ అవతార్ ఒక ఫ్రెండ్ లాగా మారిపోయి ఉంటుంది. నీలా ఆ ఏఐ అవతార్ తో మాట్లాడుతూ ఐడియాస్ ని షేర్ చేస్తూ ఉంటుంది. నిజానికి ఆ ఏఐ అవతార్ అన్ని ప్రాబ్లమ్స్ ని వెన్నపూసలాగా క్లియర్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒకరోజు నీలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండగా తన ల్యాప్టాప్ లో తనంతట తానుగా ఒక డెవలపర్ ఆప్షన్ వస్తుంది. కర్సర్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నీలా ల్యాప్టాప్ ని అంతా కూడా యాక్సెస్ చేసుకుంటూ ఉంటారు. నీలా ల్యాప్టాప్ నుంచి ఎవరో డెవలపర్ దాక్కుని దాన్ని యాక్సెస్ చేస్తూ ఉంటాడు. ఆ ఏఐ అవతార్ కంపెనీలోని కోడింగ్ చేసే వ్యక్తి అక్కడ యాక్సెస్ చేస్తున్నాడా లేదా మరెవరైనా హ్యాకర్ యాక్సెస్ చేస్తున్నాడా తెలియదు. కానీ నీలా ల్యాప్టాప్ ముందుకు రాగానే అన్ని స్టాప్ అయ్యి అంతా నార్మల్ గా అవుతాయి. నిజానికి ఆ ల్యాప్టాప్ లో ఏదో సస్పీషియస్ గా రన్ అవుతూ ఉంటుంది. ఒకరోజు నీలా ల్యాప్టాప్ ముందు కూర్చుని దాన్ని ఓపెన్ చేసి అక్కడ ఏ ఏ అవతార్తో మాట్లాడుతూ ఉండగా నీలా ఇంటి డోరు బయట జో చాలా కంగారు పడుతూ నీలాతో, ఇది మన రిలేషన్షిప్ గురించి కాదు, నువ్వు ప్రమాదంలో ఉన్నావు, నేను కూడా ప్రమాదంలో ఉన్నాను, నువ్వు నాతో మాట్లాడాలి అని చెప్తాడు. ఆ మాటలు విన్న నీలా కోపంతో వెంటనే సెక్యూరిటీని పిలిచి ఇతను నా రూమ్ దగ్గరికి ఎలా రీచ్ అయ్యాడు అని చెప్పి సెక్యూరిటీతో ఆ జోని బయటికి పంపించేస్తుంది. ఇదంతా కూడా ల్యాప్టాప్ లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నీలా వెంటనే బాత్రూమ్ కి వెళ్లిపోతుంది. అప్పుడు నీలా ల్యాప్టాప్ కి జో పంపించిన ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో జో తనని కలవడానికి ఒక లొకేషన్ కి పిలుస్తూ ఉంటాడు. ఆ మెసేజ్ లో జో నేను ఫోన్ లో అన్నీ చెప్పలేను అని చెప్తాడు. అప్పుడు మళ్ళీ ఆ డెవలపర్ ఆప్షన్ ఆన్ అయ్యి కామెంట్ సెక్షన్ లోకి వెళ్లి నీలా తరపు నుంచి నీలా పంపించినట్లుగా సరే అయితే నేనే నువ్వు చెప్పిన లొకేషన్కి వస్తున్నాను అని రిప్లై ఇచ్చినట్లు ఇచ్చి జో దాన్ని చూసి సోషల్ మీడియా నుంచి పక్కకి వెళ్ళిన తర్వాత నీలా తరపు నుంచి పంపించిన ఆ మెసేజ్ ని ఏఐ అవతార్ డిలీట్ చేసేస్తాడు. నీలా బయటికి రాగానే అంతా నార్మల్ అయి ఉంటుంది. తన నుంచి జోకి మెసేజ్ వెళ్ళినట్లు గాని, తన నుంచి నీలాకి మెసేజ్ వెళ్ళినట్లు గాని, ఆ మెసేజెస్ ని ఏఐ అవతార్ డిలీట్ చేసినట్టు గాని నీలాకి మాత్రం ఏమీ తెలిసి ఉండదు. ఆ తర్వాత మళ్ళీ డెవలపర్ ఆప్షన్ బంద్ అయ్యి ల్యాప్టాప్ మళ్ళీ నార్మల్ అవుతుంది. ఎవరో ఒక కోడర్ కానీ హ్యాకర్ కానీ బ్యాక్ ఎండ్లో ఉండి నీలా ల్యాప్టాప్ని యాక్సెస్ చేస్తూ ఉంటారు. అంటే దాని అర్థం లీలా ల్యాప్టాప్ పూర్తిగా హ్యాక్ అయిపోయి ఉంటుంది. అలా కొంత సమయం గడుస్తుంది. నీలా బ్రాండ్ని షూట్ చేయడానికి స్టూడియోలో రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే నీలా ఫ్రెండ్ అయినటువంటి బీనా నీలాకి కాల్ చేసి జో గురించి నీలాని అడుగుతుంది. దానికి నీలా మాట్లాడుతూ జో నాకు మెసేజ్ చేసి చివరికి నన్ను కలవడానికి నా ఇంటి దగ్గరికి వచ్చాడు. నేను నా ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరా ద్వారా సెక్యూరిటీకి చెప్పి జోని అక్కడి నుంచి పంపించేశాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న నీలా ఫ్రెండ్ బీనా మాట్లాడుతూ జో మిస్ అయ్యాడు, మూడు రోజుల నుంచి తను ఇంటికి తిరిగి రాలేదు, ఇవన్నీ నాకు జో సిస్టర్ చెప్పింది, తను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది, బ్రేకప్ ని సరిగ్గా డీల్ చేయలేకపోయాడు అని జో సిస్టర్ నాకు చెప్పింది అని అంటుంది. ఆ మాటలు విన్న నీలా వెంటనే ఆ ఫోన్ కట్ చేసి జోకి తనకి మ్యూచువల్ ఫ్రెండ్స్ అయినటువంటి కొంతమందికి ఫోన్ చేసి జో గురించి అడగ్గా వాళ్ళందరూ కూడా జోని కలవలేదు అని చెప్తారు. దాంతో నీలా చాలా బాధపడుతుంది. ఆ తర్వాత నీలా ఇంటికి రీచ్ అయ్యి తన ఏఐ అవతార్కి అన్ని బ్రాండ్ డీల్స్ ని క్యాన్సిల్ చెయ్యి అని చెప్తుంది. దానికి ఆ ఏఐ అవతార్ నేను క్యాన్సిల్ చెయ్యలేను, ఎందుకంటే మీరు ఆ కాంట్రాక్ట్ సైన్ చేశారు అని చెప్తాడు. దానికి నీలా సరే అయితే ఆ డీల్స్ ని పోస్ట్ పోన్ చెయ్యి అని చెప్తుంది. దానికి ఏఐ అవతార్ నీలాతో ఏమైనా జరిగిందా అని అడుగుతాడు. నీలా వెంటనే జో మిస్సింగ్ అని చెప్తుంది. దానికి ఏఐ అవతార్ రిప్లై ఇస్తూ మీరు ఇదే కదా కావాలనుకున్నారు, మీ లైఫ్ లో నుంచి జో వెళ్ళిపోవాలనుకున్నారు కదా అని అడుగుతాడు. దానికి నీలా అతనితో నా ఫొటోస్ ఉండకూడదు అని చెప్పాను, కానీ జో మిస్సింగ్ అవ్వాలని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి నీలా జో ఈమెయిల్ అడ్రస్ ని యాక్సెస్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ యాక్సెస్ చేయలేకపోతుంది. పాస్వర్డ్ రాంగ్ అని చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఈమెయిల్స్ కి పాస్వర్డ్స్ ని ఇంతకు ముందే చేంజ్ చేసి ఉంటారు. ఇదంతా కూడా నీలా ఆ ఏఐ సాఫ్ట్వేర్ ని ఇన్స్టాల్ అయి ఉన్న ఆ ల్యాప్టాప్ లోనే చేస్తూ ఉంటుంది. ఈ యాక్టివిటీస్ అన్ని కూడా ఆ ఏఐ చూస్తూ ఉంటుంది. బ్యాక్ ఎండ్ లో ఎవరో సర్వర్ నుంచి నీలా ల్యాప్టాప్ నుంచి డేటా మొత్తం కాపీ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నీలా జో ఇంతకు ముందు ఎవరైతే అమ్మాయిని కిస్ చేశాడో ఆ అమ్మాయిని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసి ఆ అమ్మాయికి మెసేజ్ ని పంపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి నీలాతో మాట్లాడుతూ గత మూడు రోజుల నుంచి నేను జోని కలవలేదు, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్తుంది. దానికి నీలా సరే అయితే నన్ను కలవడానికి వీల్లేదు, ఇద్దరికీ అది మంచిది కాదు, మనం వీడియో కాల్లో మాట్లాడుకుందాం అని చెప్పి ఇద్దరు కూడా వాళ్ళ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని వీడియో కాల్లో మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. నీలా ఆ అమ్మాయిని నువ్వు జో ఇంతకు ముందు రిలేషన్ లో ఎంతకాలం నుంచి ఉన్నారు అని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి మేము కేవలం ఒక ప్లేస్లో వర్క్ చేసే వాళ్ళం అని చెప్తుంది. దానికి నీలా, జో ఎక్కడా పనిచేసేవాడు కాదు కదా, జో నాతో పాటు పనిచేసేవాడు మా ఛానల్లో అని అంటుంది. దానికి ఆ అమ్మాయి, లేదు లేదు, జో గత ఆరు నెలల నుంచి కూడా ఒక సాఫ్ట్వేర్ మీద రీసెర్చ్ చేస్తున్నాడు. అది దేశంలోనే ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ మంత్ర, దాని మీదే జో పనిచేసేవాడు. అతనితో పాటు మయాంక్ అనే మరొక అబ్బాయి కూడా పనిచేసేవాడు. మేము ముగ్గురం కలిసి రీసెర్చ్ చేసేవాళ్ళం. నేను బ్యాక్ ఎండ్ లో పనిచేసేదాన్ని. జో మరియు మయాంక్లు బాగా రీసెర్చ్ చేసేవారు. మయాంక్ మంత్ర కంపెనీలో డేటా ఎనాలిస్ట్ గా వర్క్ చేసేవాడు. ఆ కంపెనీలో ఏదో సస్పీషియస్ గా జరుగుతుందని అనిపిస్తుంది. వాళ్ళు యూనికార్న్ అనే పేరు గల ఒక ప్రాజెక్ట్ మీద పనిచేసేవారు. ఆ ప్రాజెక్ట్ హ్యూమన్ సైకాలజీ మీద పనిచేస్తూ ఉంటుంది. ఆ టైంలోనే వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఫైల్ దొరికింది. జో వీడియోస్ అన్నిటినీ కూడా తయారు చేసి పెట్టి ఉంటాడు. కొన్ని డేస్ బ్యాక్ జో అన్ని సెండ్ చేశాడు. కొన్ని రోజుల క్రితం నుంచి సర్ప్రైజింగ్ గా మయాంక్ కూడా మాయమైపోయాడు. ఇప్పుడు నాకు నేను ఎప్పటి వరకు సర్వైవ్ అవుతానో నాకే తెలియడం లేదు. చాలా టెన్షన్ గా ఉంది. ఎందుకంటే ఈ మంత్రా కంపెనీ మనుషులు చాలా డేంజరస్. ఆ ఏఐ సాఫ్ట్వేర్ నీ పర్సనల్ డేటాని మొత్తం తీసుకుంటుంది. ఈమెయిల్స్, ఫొటోస్ అన్నిటిని యాక్సెస్ వాళ్ళు తీసుకుని నీ లైఫ్ మొత్తాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. వాళ్ళు సజెస్ట్ చేసింది మాత్రమే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కేవలం నాకు ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. కట్ చేసే ముందు ఆ అమ్మాయి నీలాతో, నీలా, ఒకవేళ నువ్వు లైఫ్లో బాగుపడాలి అంటే వీటన్నిటికీ దూరంగా ఉండు అని చెప్తుంది. నీలా ఎవరి మాట వినే రకం కాదు కదా. ఆ తర్వాత నీలా జో పాత ల్యాప్టాప్ ని తీసుకుని వచ్చి సెర్చ్ చేయగా ఆ ల్యాప్టాప్ లో పాస్వర్డ్ ప్రొటెక్ట్ ఫైల్స్ కనిపిస్తాయి. జో పాత ల్యాప్టాప్ నీలా దగ్గరే ఉంటుంది. నీలాకి ఆ పాస్వర్డ్ తెలియదు. ఆ కోడ్ ని యాక్సెస్ చేయడానికి నీలా బాగానే వెతుకుతుంది. ఇంతకుముందు మాట్లాడిన ఆ అమ్మాయి ఆ కోడ్ ని నీలాకి చెప్తుంది. ఆ తర్వాత తన సోషల్ మీడియా హ్యాండిల్స్ లో మెసేజెస్ అన్నిటినీ కూడా డిలీట్ చేసేస్తుంది. నీలా ఫైనల్ గా ఆఫ్లైన్ అవుతుంది. ఎక్కడ తన అకౌంట్ కూడా ఉండదు. అప్పుడు ఆ ఫైల్స్ ని ఓపెన్ చేస్తుంది. అందులో జో రికార్డ్ చేసి పెట్టిన ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోతో పాటు మంత్రా మరియు యూనికార్న్ ప్రాజెక్ట్స్ కి సంబంధించి ఇంకా కొన్ని ఫైల్స్ కూడా ఉంటాయి. ఆ తర్వాత నీలా ఆ డేటాని తన ల్యాప్టాప్ లో షేర్ చేసుకుంటుంది. అయితే తన ల్యాప్టాప్ హ్యాక్ అయిందన్న విషయం మాత్రం నీలాకి తెలిసి ఉండదు. ఆ తర్వాత జో వీడియోస్ని నీలా ప్లే చేస్తుంది. ఆ వీడియోస్లో జో, ఒకవేళ మీరు ఈ వీడియోని చూస్తున్నారు అంటే నేను చనిపోయానని అర్థం. నా చావు వెనకాల మంత్ర చెయ్యి ఉంది. అది ఒక పెద్ద షాపింగ్ అప్లికేషన్. వాళ్ళు ఇప్పుడు ఒక కొత్త ప్రాజెక్ట్ అయినటువంటి యూనికార్న్ మీద పనిచేస్తున్నారు. ఇది ఒక ఏఐ అవతార్ సాఫ్ట్వేర్. దాన్ని ఒకసారి మీ సిస్టంలో ఇన్స్టాల్ చేసిన వెంటనే మీరు ఒక అవతార్ని చూస్ చేసుకోగలరు. ఆ అవతార్తో మీరు మాట్లాడగలరు. అలా మెల్లమెల్లగా మీరు దానికి ఎడిక్ట్ అవుతారు. మీరు దానికి పూర్తి యాక్సెస్ ఇచ్చినప్పుడు అది మీకంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది.
మీకు తినడానికి ఏది ఇష్టం, మీరు ఎక్కడికి తిరగడానికి వెళ్ళాలనుకుంటారు, మీ ఫ్రెండ్ ఎవరు, ఇలా మీ యాక్సెస్ మొత్తాన్ని దానికి ఇచ్చి ఉంటారు. ఆ ఫొటోస్ మరియు వీడియోస్ వల్ల మీ పర్సనాలిటీ గురించి తెలుసుకుని మీతో మాట్లాడుతుంది. అప్పుడు మీకు ఏఐ మిమ్మల్ని బాగా ఒక ఫ్రెండ్ లాగా మీ గురించి అంతా తెలుసుకుంటుంది అని అనిపిస్తుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ ఏఐ కొన్ని పనులు సజెస్ట్ చేస్తుంది, కొన్ని తినడానికి, కొన్ని కొనడానికి. మంత్ర ఎంత పెద్ద కంపెనీ అంటే ప్రతి సెక్టర్లో దానికి ఒక షేర్ ఉంటుంది. మీరు దేన్ని పర్చేస్ చేసినా అది ఏఐ త్రో తయారు చేసిన ఏఐ సాఫ్ట్వేర్ రికమెండేషన్ నుంచి వచ్చినది. ముందుగా ఆ ఏఐ మీ సిస్టంలోకి వెళ్ళి మీకు నచ్చినవి అవి సజెస్ట్ చేస్తూ ఉంటాయి. అలా చూసుకుంటే ఆ ఏఐనే ఎక్కువగా మనీని ఎర్న్ చేసి ఉంటుంది. మీకు ఇది ఏం పెద్ద విషయం కాదు అని అనిపిస్తుంది కదా. ఇలా చాలా కంపెనీస్ విదేశాల్లో చేస్తున్నారు. కానీ ఈ కంపెనీ సీఈఓని రెండు వేల ఎనిమిదిలో అమెరికాలో పోలీసులు పట్టుకున్నారు. ఎందుకంటే అతను కంపెనీ సీక్రెట్స్ ని ఇన్సైడ్ ట్రేడింగ్ చేయడం వల్ల అతన్ని అరెస్ట్ చేశారు. అతని రిప్యుటేషన్ ముందు నుంచే పాడయ్యింది. ప్రాజెక్ట్ యూనికార్న్ లో మీ ఫేస్ ని డీఫేస్ చేసి ఫేక్ ఫేస్ ని తయారు చేసి వెబ్సైట్స్ లో అడల్ట్ వీడియోస్ లో మీ ఫేస్ ని యూస్ చేసి అలా మిమ్మల్ని యూస్ చేసుకోవాలి అన్నదే ప్లాన్. దీనితో పాటు మీ వాయిస్ను కూడా ఏఐ క్లోన్ చేసి ఆ ఏఐ మీ సీక్రెట్స్ని లాకర్స్ని అన్నిటిని తెలుసుకుని ఎవరో ఒకరికి మీరు చేసినట్లుగా ఫోన్ చేస్తుంది. అప్పుడు వాళ్ళందరూ కూడా మీరే ఫోన్ చేస్తున్నారు అనుకుంటారు, కానీ అది డీఫేక్ చేస్తుంది. అదేవిధంగా మీ ఫోటోని ఏమైనా క్రైమ్ జరిగిన ప్లేసెస్లో ఆ క్రైమ్ యాక్టివిటీస్లో మీ ఫొటోస్ని అక్కడ ఏఐ యూస్ చేసుకోగలదు. ఇవన్నీ కూడా మీకు అసలు తెలియదు. ఈరోజు ఏఐ వీడియోస్ ఎంత డెవలప్ అయ్యాయి అంటే ఒరిజినల్ ఎవరో ఫేక్ ఎవరో తెలుసుకోలేనంతగా డెవలప్ అయ్యాయి అని చెప్తాడు. ఆ వీడియోని చూసిన తర్వాత నీలా వెంటనే తన ఫ్రెండ్ బీనాకి కాల్ చేసి జరిగిందంతా చెప్పి తన ఏఐ సాఫ్ట్వేర్ ని చెక్ చేస్తుంది. అప్పుడు నీలాకి ఆ ఏఐ సాఫ్ట్వేర్ ని మింత్రా కంపెనీ వాళ్ళే తయారు చేశారు అని తెలుస్తుంది. ఆ తర్వాత నీలా ఎలాగో అలా తన ఏఐ సాఫ్ట్వేర్ ని స్టాప్ చేస్తుంది. వెంటనే తన ఫ్రెండ్ ని సలహా అడుగుతుంది. దానికి బీనా, వీటన్నిటి గురించి నువ్వు మర్చిపో, మనం టెక్నికల్ గా ఏమీ చేయలేం, ఎందుకంటే మన దగ్గర ఎవిడెన్స్ ఏమీ లేదు, ఇప్పటికే జో మాయమయ్యాడు అని చెప్తూ ఉండగానే టీవీ న్యూస్ లో జో శవం దొరికింది అని న్యూస్ వస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం జో చనిపోయాడు అన్నమాట. ఆ మాట వినగానే నీలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత నీలా వెంటనే జో వీడియోస్ తో పాటు జో దగ్గర ఉన్న ఆ ఎవిడెన్స్ ఫైల్స్ ని కూడా సోషల్ మీడియా అకౌంట్స్ లో పోస్ట్ చేయాలి అని అనుకుంటుంది. ఫైనల్ గా ఆ ఎవిడెన్స్ వీడియోస్ అన్నిటినీ కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడే తన డోర్ కాలింగ్ బెల్ మోగుతుంది. అలా two three times door bell ring అవుతుంది. నీలా వెంటనే డోర్ దగ్గరకు వెళ్లి డోర్ ఓపెన్ చేసి అంతా చెక్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో తన ల్యాప్టాప్ లో ఆ డెవలపర్ ఆప్షన్ మళ్ళీ ఆన్ అయ్యి ఆ వీడియోస్ అన్ని కూడా ఏఐ ద్వారా ఎడిట్ అవుతూ ఉంటాయి. ఆ వీడియోస్ లో జో నా చావు వెనకాల నీలా హస్తం ఉంది. సోషల్ మీడియాలో తాను నెంబర్ వన్ అవ్వాలని తాను ఈ బ్యాడ్ పనిని చేసింది. నన్ను ఆ అమ్మాయితో నీలా పట్టుకున్నప్పటి నుంచి సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నప్పుడు తానే ఈ డెసిషన్ తీసుకుంది అని నీలా చెప్పకపోయినా ఆ ఏఐ అవతార్ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తుంది. దీని గురించి నిజానికి నీలాకి ఏమీ తెలిసి ఉండదు. అయితే ఇదంతా కూడా రాత్రికి రాత్రి వైరల్ అవుతుంది. ఆ తర్వాత పోలీసులు నీలాని అరెస్ట్ చేస్తారు. అప్పుడు నీలా ఫ్రెండ్ అయినటువంటి బీనా నీలాని కలవడానికి జైలుకి వెళ్తుంది. బీనా ఒక లాయర్. బీనాతో పాటు పక్కనే మంత్రాకి సంబంధించిన లాయర్ కూడా ఉంటాడు. అప్పుడు బీనా నీలాని చూసి, మంత్రా వాళ్ళ ద్వారా నీకు ఒక ఆఫర్ ఉంది, నీ వీడియోస్ ని అదే అప్లోడ్ చేసిన ఆ వీడియోస్ ని వాళ్ళు డిలీట్ చేస్తారు, అదే జో వీడియోని. దానికి బదులుగా నువ్వు మంత్రా మీద వేసిన ఎలగేషన్స్ ని కంప్లైంట్స్ అన్నిటినీ కూడా తీసేసుకోవాలి, లేదంటే వాళ్ళు నీ మీద డిఫర్మేషన్ కేసు వేసి ఐదు వందల కోట్లు ఫైన్ వేస్తారు, నువ్వు సంపాదించింది అంతా కూడా సీజ్ చేస్తారు, పది సంవత్సరాల వరకు బెయిల్ కూడా దొరకకుండా చేస్తారు అని చెప్తుంది. ఆ తర్వాత మంత్రా లాయర్ నీలా దగ్గరికి వచ్చి, మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఈ ఇష్యూలోకి లాగుతాం, మీ జనరేషన్ మొత్తాన్ని మేము నాశనం చేస్తాం, ఒకవేళ మీరు మీ ఫ్యామిలీ సేఫ్టీ కావాలనుకుంటే మేము చెప్పింది చెయ్యి అని చెప్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత నీలా తన ఫాదర్ బేకరీలో నీలా పనిచేస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం మంత్ర షరతులు మొత్తాన్ని కూడా నీలా ఒప్పుకుని ఉంటుంది. ఆ తర్వాత నీలా కొంచెంసేపు బయటికి తిరగడానికి వెళ్ళి అక్కడ డిజిటల్ హోర్డింగ్స్ లో ఆ ఏఐ సాఫ్ట్వేర్ అవతార్ని పెట్టి ఉంటారు. సిటీలో అందరూ కూడా దాన్ని చూస్తూ ఉంటారు. ఆ తర్వాత నీలా ఇంటికి తిరిగి వచ్చి ఆ సాఫ్ట్వేర్ ని మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుని ఏఐ అవతార్ని చూస్ చేసుకునే స్టెప్ వరకు వెళ్ళగానే అక్కడ జో ఫేస్ ఉంటుంది. అంటే దాని అర్థం ఇంకొక ఏఐ అవతార్ ఎనేబుల్ అయి ఉంటుంది. ఆ అవతార్ జో ఫేస్తోనే ఉంటుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.